కన్నీళ్లు పెట్టించే చిన్నారి కథ. అమెరికాలో ఓ పదిహేను ఏళ్ల బాలుడు ఓ దుకాణంలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. కోర్టుకు తీసుకెళ్లగా 'నువ్వు నిజంగా ఆ బ్రెడ్ దొంగిలించావా?' అని జడ్జి అడిగారు. దానికి కుర్రాడు తల వంచుకుని 'అవును' అన్నాడు. న్యాయమూర్తి 'ఎందుకు?' అని ప్రశ్నించారు. 'నాకు ఇది అవసరం' అని బాలుడు బదులిచ్చాడు. 'డబ్బుతో కొనుక్కోవచ్చు కదా?' అని జడ్జి అడిగారు. 'నా దగ్గర డబ్బు లేదు' అని చిన్నారి సమాధానం ఇచ్చాడు. 'మీ ఇంట్లో ఎవరినైనా అడగాల్సింది' అని న్యాయమూర్తి అన్నారు. దానికి బాలుడు స్పందిస్తూ 'నాకు నాన్న లేరు. అమ్మతో ఉంటున్నాను. ఆమెకు ఆరోగ్యం బాలేదు. ఉద్యోగమూ లేదు. ఆమెకు ఇవ్వడానికే నేను ఈ బ్రెడ్ దొంగిలించాను' అని చెప్పాడు. 'నువ్వు ఏదైనా పని చేస్తున్నావా?' అని జడ్జి అడగ్గా, 'కార్ వాష్లో పని చేసేవాడిని. కానీ మా అమ్మను చూసుకోవడానికి నేను ఒకరోజు సెలవు తీసుకోగా వారు నన్ను పని నుంచి తొలగించారు' అని బాలుడు అన్నాడు. 'మీరు ఎవరినైనా సహాయం ఎందుకు అడగలేదు?' అని ప్రశ్నించారు. 'నేను యాభై మంది దగ్గరకు వెళ్లాను. కానీ ఎవరూ నాకు సహాయం చేయలేదు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నా' అని అబ్బాయి చెప్పాడు. ఇది విన్న న్యాయమూర్తి, 'దొంగతనం తప్ప, కానీ ఈ నేరానికి మనమంతా బాధ్యులం. నాతో సహా ఇక్కడ అందరూ దోషులే. కాబట్టి నేను కోర్టులో అందరికీ పది డాలర్లు జరిమానా విధిస్తున్నాను. బాధ్యులం కాదనుకునేవారు చెల్లించకుండా వెళ్లిపోవచ్చు' అన్నారు. మొదట జడ్జి పది డాలర్లు తీసి పక్కన పెట్టారు. ఆకలితో ఉన్న బాలుడికి సాయం చేయకపోగా పోలీసులను పిలిచిన ఆ దుకాణానికి వెయ్యి డాలర్లు ఫైన్ వేశారు. దీంతో బాలుడితో సహా కోర్టులో ఉన్నవారంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. బాలుడు జడ్జి వైపే చూస్తూ నిలబడిపోయాడు. జడ్జి కళ్లు తుడుచుకుంటూ బయటికి వెళ్లిపోయారు.